హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు సుమన్ టీవీ చాలా మందిలో విటమిన్ డి లోపం ఈ మధ్య కాలంలో బాగా తరచుగా చిన్న ఏజ్ నుంచే చూస్తూ వస్తున్నాం అలాగే చూసుకుంటే గనక విటమిన్ బి లోపం కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది ఈ సమస్య ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఎందుకు చూస్తున్నాము రాకుండా ఈ సమస్యను ఎలా జాగ్రత్తగా ఉండాలి ఎలాంటి ఆహారం తీసుకోవాలి ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇవ్వడానికి రైట్ మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు వారితో మాట్లాడదాం సార్ నమస్తే సార్ ఏమంటారు సార్ ఈ సమస్య ఎక్కువైంది అంటారా ఎక్కడ ఏదైనా టెస్ట్ చేయించాలంటే విటమిన్ టెస్ట్ చేయించుకోండి అంటున్నారు అది తక్కువ విటమిన్ డి తక్కువ ఉంటుంది బీ కూడా చాలా మందికి తక్కువ ఉంటుంది ఏంటి ఆహారంలో లోపమా ఎక్కడ ఏంటి అంటారు అయితే ఏంటంటే విటమిన్ డి డెఫిషెన్సీస్ వస్తున్నాయి విటమిన్ బీ ట్వెల్వ్ డెఫిషెన్సీస్ వస్తున్నాయి అవును అండ్ మోర్ ఓవర్ చాలా ఇంపార్టెంట్ మనం తెలుసుకునే విషయం ఏంటంటే విటమిన్ డి ఏదైతే ఉంది కదా అది ఒక ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్ ఫ్యాట్ సాల్యుబుల్ అంటే కొవ్వులో కరిగిపోతుంది అది ఓకే విటమిన్ బీ ట్వెల్ ఏమో వాటర్ సాల్యూబుల్ ఓహో రెండు అయితే ఏందంటే ఇప్పుడు విటమిన్ డి ఏదైతే ఉంది అది మన శరీరంకి శక్తి ఉంటుంది అది సెల్ఫ్గా ప్రొడ్యూస్ చేసుకునేది శరీరమే ప్రొడ్యూస్ చేసుకుంటుంది మనకు బయటకెళ్ళి వచ్చే అవసరం లేదు శరీరమే ప్రొడ్యూస్ చేసుకుంటుంది కానీ ఏంటంటే శరీరాలు ప్రొడ్యూస్ చేసుకోలేకపోతున్నాయి దాంతో ఏమొస్తుంది ప్రాబ్లం అంటే మోకాల నొప్పి నడుము నొప్పి మెడ నొప్పి మలబద్ధకం ఛాతిలో మంట కడుపు ఉబ్బినట్టు అనిపించడం ఇవి వస్తున్నాయి సరే బీట్వెల్వ్ ఎఫిషియన్సీ ఉంది ఇప్పుడు పేషెంట్స్ వచ్చి ఏం చెప్తారు సార్ నేను బీట్వెల్వ్ ఏదైతే దాంట్లో ఎక్కువ ఉంటది అది తింటున్నా అయినా నాకు పెరుగుతలేదు అయినా పెరుగుతలేదు మొత్తం రోజు నీరసం అవుతుంది సార్ ఒక పేషెంట్ అయితే ఎట్లుండే అంటే ఇవన్నీ లాగుతున్నాయి ఆయనకు కాళ్ళు కూడా లాగుతున్నాయి అయితే ఆయన ఏం చేస్తుండో మొత్తం రోజు ఆఫీస్లో కూర్చుంటే పని చేసుకుంటారు కదా ఐటీ ప్రొఫెషనల్ ఉండే నలభై ఎనిమిదో నలభై తొమ్మిది సంవత్సరాలు వయసు ఉండే మొత్తం రోజు కాళ్ళు ఊపుకోవడం ఇట్లా డూయి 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 కంటిన్యూస్లీ ఊపుకోవడం చేతులేమో ఇట్లా ఇట్లా ఒత్తుకోవడం మొత్తం రోజు నీరసం ఉంటుంది సార్ నాకు నాకు పని చేయని కూడా అతనయితే లేదని అంటున్నారు మళ్ళా విటమిన్ డి పేషెంట్స్ కి ఎట్లుంటది ఇట్లా నడుస్తారు డక్వాకి అయిపోతుంది ఎందుకు ఆస్టియర్థరైటిస్ పెరిగిపోయింది కదా వాళ్ళకు ఇప్పుడు బొక్కలు ఉంటాయి మన బాడీలో బొక్క మంచిగా గట్టిగా ఉండాలి అంటే విటమిన్ డి ఉండాలి ఉంటలేదు కదా ఏమైపోతుంది ఆస్టిఆర్థరైటిస్ అవుతుంది అదే కాకుండా ఆస్టియోపీనియా అవుతుంది ఆస్టియోపీనియా అంటే ఏంది ఈ బొక్కలు జర మెత్తబడిపోతాయి మళ్ళా దాని మీద ఏందంటే గుజ్జు అంటారు చూడండి అందరు అరే మా అది గుజ్జు అరిగిపోయింది గుజ్జు తగ్గిపోయింది ఏదో ఇంజక్షన్లు చేయించుకుంటాం ఏదో ట్రీట్మెంట్లు చేయించుకుంటాం అంట ఈ గుజ్జు ఏందంటే స్పాంజ్ లాంటిది ఇప్పుడు దీన్ని స్పాంజ్ అని ఎందుకు చెప్తారు ఇప్పుడు పరుపు ఉంటది అనుకోండి పరుపు ఎట్లుంటది సాఫ్ట్ ఉంటది మనము డైరెక్ట్ ఫ్లోర్ మీదనే పడుకున్నాం అనుకోండి ఏమైతుంది జ్వర తర్వాత కదా అంటే ఏంది మన బరువు మొత్తం శరీరం మీద పడుతుంది ఇట్లా ఫ్లాట్ గా పడుకుంటే ఇప్పుడు అది పడొద్దు అనేసి మనం దేని మీద పడుకుంటున్నాం పర్పు మీద పడుకుంటున్నాం ఎట్లుంటది సాఫ్ట్ ఉంటది ఇప్పుడు రెండు బొక్కలు ఉన్నాయి బొక్క మీద బొక్క పడితే బరువు అట్లనే నొప్పి అవుతాది అయితే అందుకే మనకు దేవుడు గుజ్జు ఇచ్చిండు ఇచ్చిండు మనం ఏం చేస్తాం ఎక్సర్సైజ్ చేయము టైం కి పడుకోము టెన్షన్లు పెట్టుకుంటాం ఇవన్నీ పెట్టుకుంటే ఆ గుజ్జు ఖరాబ్ అవుతుంది లేదు బరువు ఎక్కువ ఉంది ఇప్పుడు ఐటీలో పని చేసేటోళ్ళు ఇంటికి వెళ్లి టిఫిన్ బాక్స్ పట్టుకొని పోరు చాలా మంది ఏం చేస్తారు కింద కింద వెళ్తాం మొత్తం మా ఆఫీస్ క్యాంపస్ లో అన్ని ఉంటాయి పోయి ఏదోటి కొంటాం ఏదోటి తింటాం ఇదే అయిపోయింది జీవితం ఎందుకు మొగుడు పెళ్ళం ఇద్దరే ఉంటారు ఇంట్లో ఇద్దరికి జాబులు అవునా కదా హస్బెండ్ కి ఒక షిఫ్ట్ వైఫ్ కి ఒక షిఫ్ట్ ఇద్దరు ఎప్పుడు కలుసుకుంటారు సాటర్డే సండే కలుసుకుంటారు వాట్సాప్ లో చాటింగ్ మీద మాట్లాడుకుంటారు ఏం వండినావు ఇవాళ వండినా మొత్తం వారానికి సరిపోతుందా ఫ్రిజ్ లో పెట్టేద్దాం ఓవెన్ లో గరం చేద్దాం తిన్నాం ఇవే నడుస్తుంటాయి అయితే ఏమైపోతుంది ఒకటి స్టేల్ ఫుడ్ తింటారు లేకపోతే బయట ఫుడ్ తింటారు అవునా కాదా ఇప్పుడు ఏముంది ఇంకోటి సెడెంటరీ లైఫ్ స్టైల్ ఇద్దరు కలిసి ఒకటే ఇంట్లో ఉంటున్నారు కానీ ఇద్దరు కలుసుకుంటలేరు అవునా కాదా ఎవరితోటి మాట్లాడుకోవాలి ఎవరితోటి బాధలు పంచుకోవాలి ఏం లేదు మళ్ళా టెన్షన్లు ఒకటి దీంతో వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే విటమిన్ డి మీరు జనరల్ గా వినే ఉంటారు కదా ఎక్కడ నుంచి వస్తుంది మనం ఎండలో నిల్చోండి ఉదయం సమయానికి ఎండ వచ్చేస్తుంది అంటారు బట్ దాంట్లో కూడా కొంచెం డౌట్స్ ఉంటుంటాయి ఏందంటే ఇప్పుడు వీళ్ళు ఏ బిల్డింగ్లలో లలో పని చేస్తారు సిమెంట్ బిల్డింగ్ లో పని చేయరు గ్లాస్ బిల్డింగ్ లో పని చేస్తారు ఎండా వస్తనే ఉంటది వీళ్ళు ఒక్కొక్కసారి ఫుల్ డే కూడా నిల్చున్నారు అనుకోండి అయినా విటమిన్ డి పెరగదు అవునా కదా ఎందుకు పెరగదంటే ఎప్పుడైతే కొందరు ఏం చేస్తారు అరే కార్లో పోతున్నా కదా ఎండా కొడుతుంది కదా విటమిన్ డి వస్తుంది కదా రాదు ఎందుకు రాదు గ్లాస్ ఉంటది కదా ఏదైతే ఎండ వస్తుంది దాంట్లో విజిబుల్ లైట్ ఉంటది ఇన్విజిబుల్ లైట్ కూడా ఉంటది దాంట్లో యూవీ రేస్ వస్తాయి ఇన్ఫ్రారెడ్ రేస్ వస్తాయి ఎక్స్ రే కూడా వస్తుంది అయితే ఏందంటే ఎప్పుడైతే వస్తుంది కదా దాంట్లో యూవీ బి రేస్ ఉంటాయి అవి గ్లాస్ కి తగులుతాయి కదా పట్ట తిరిగి మళ్ళా రిఫ్లెక్ట్ అయిపోతాయి లైట్ వస్తుంది కానీ ఏదైతే లైట్ తోటి మన శరీరంలో విటమిన్ డి ప్రొడ్యూస్ అవుతుంది ఆ లైట్ గ్లాస్ ఏమో అడ్డు పడిపోతుంది ఎట్లా ప్రొడ్యూస్ అవుతుంది విటమిన్ డి ప్రొడ్యూస్ కాదు అవునా కాదా ఎట్లా ఉంది అంటే ఇప్పుడు శనగపిండి ఎక్కువ అనుకోండి నరాల బలహీనత తగ్గుతుంది మనం ఏం చేస్తాం అరే డాక్టర్ చేతన్ శనగ పిండి తిను బజ్జీలు తయారు చేసుకొని తిన్నాం అవునా కాదా అవి వండుతారు ఇది కూడా అట్లానే ఉంది గ్లాస్ వెళ్ళి లైట్ వస్తుంది కానీ విటమిన్ డి ప్రొడ్యూస్ అయితే అయితే అట్లా ప్రొడ్యూస్ అయితే అయితే ఏం చేయాలి సమయం చూసుకోకుండా రాత్రి వదిలేసి రాత్రి ఎండా ఉండదు అరగంట రోజుకి ఎండలో కూసుంటే స్లీవ్ లెస్ షార్ట్స్ వేసుకొని ఒక్క రోజుకి సరిపోయేంత విటమిన్ డి శరీరం ప్రొడ్యూస్ చేసుకుంటది ఏజ్ బట్టి తగ్గుతూ ఉంటుందా సార్ సడన్ ఏజ్ వచ్చాక అది అంతే పవర్ తీసుకుంటుందా అయినా లేదు ఏజ్ తో పాటు కూడా చేంజ్ అవుతుంది పదిహేను నిమిషాలే కూసమని కూడా చెప్తారు కొందరు ఎక్స్పర్ట్స్ అందుకే మనం అరగంట చెప్తున్నాం ఓకే సార్ అట్లనే దాని బదులు ఇంకో ఐడియా కూడా ఇస్తా ఫిజికల్ యాక్టివిటీ కూడా చేయమంటారు కదా డాక్టర్ ఏం చేయండి అంటే వాకింగ్ చేయండి ఎండలో అవునా కదా వాకింగ్ చేస్తే ఏమైతుంది విటమిన్ డి కూడా ప్రొడ్యూస్ అవుతుంది ఫిజికల్ యాక్టివిటీ కూడా అవుతుంది మళ్ళా సెడెంటరీ లైఫ్ అంటాం కదా ఎవరితోటో పిల్లలతో కానీ వైఫ్ తోటి కానీ పేరెంట్స్ తోడు కానీ డైలీ వాకింగ్ వెళ్ళండి ఏం లేని రిలేషన్ లేని ముచ్చట పెట్టుకోండి ఏమైతుంది సెడంటరీ లైఫ్ స్టైల్ కి కూడా మీరు ఫైట్ చేస్తున్నారు అవునా కాదా ఈ సినిమా చూసినాం ఆ సీన్ బాగుంటది ఈ సీరియల్ బాగుంటది ఇదే మాటలు మాట్లాడుకుంటారు కదా షాపింగ్ ఎప్పుడు పోదాం ఏమంటారు ఈ దుక్నంలో ఈ చీర బాగుంది అవునా కదా ఇవన్నీ మాట్లాడుకోండి ఇవన్నీ మాట్లాడుకుంటే జరా మైండ్ హల్కా సార్ అప్పుడు స్ట్రెస్ కూడా తగ్గుతుంది మనిషికి ఇట్లా వాకింగ్ చేసుకుంటా ఇట్లా మాట్లాడుకుంటే ఏమైతుంది అంటే ఎప్పుడైతే స్ట్రెస్ పెరుగుతుంది ఎడ్రినలిన్ పెరుగుతుంది బాడీలో కార్టిజోల్ పెరుగుతుంది బాడీలో దాంట్లో ఏమైతుందంటే మనకు స్ట్రెస్ హార్మోన్స్ పెరిగి మన బాడీలో నరాల బలహీనత విటమిన్ బిట్వెల్వ్ డెఫిషియన్సీ విటమిన్ డి డెఫిషియన్సీ మోకాల నొప్పుడు ఇవన్నీ పెరుగుతాయి ఇప్పుడు ఇవన్నీ పెరగొద్దు అంటే సెడెంటరీ లైఫ్ స్టైల్ నుంచి బయటికి రావాలి మనం ఫిజికల్ యాక్టివిటీ చేయాలి ఫిజికల్ యాక్టివిటీతో పాటు మంచిగా పడుకోవాలి అప్పుడు ఏమైతుంది ఎండార్ఫిన్స్ ప్రొడ్యూస్ అవుతాయి మన బాడీలో ఈ ఎండార్ఫిన్స్ ప్రొడ్యూస్ చేస్తే ఏమైతుంది అంటే ఎడ్రినలిన్ తగ్గుతుంది కార్టిజాల్ తగ్గుతుంది స్ట్రెస్ తగ్గుతుంది ఇట్లా మీరు దీన్ని ఫైట్ చేయవచ్చు మళ్ళీ దాంతో పాటు ఫుల్ మోకాలు నొప్పి తోటి ఒక ఆయన వచ్చింది మన దగ్గర ఆయనకు గుజ్జు మొత్తం పోయింది ఎందుకు పోయింది విటమిన్ డి కూడా లేదు షుగర్ వ్యాధి ఉంది ఆపరేషన్ చేయించుకోండి అంటున్నారు కానీ ఆయనకు ఆపరేషన్ వద్దు ఎందుకు వద్దు భయం ఆపరేషన్ అంటే కర్నూలు నుంచి వచ్చిండ్రు మనం మందులు ఇచ్చినాము దేవుని దయ వల్ల గుజ్జు కూడా జర పెరిగింది నొప్పి తగ్గింది ఈ రోజు వరకు ఆపరేషన్ చేయించుకోలేదు మనం ట్రీట్మెంట్ ఆపి ఎనిమిది పది ఏండ్లు అవుతుంది ఆ పేషెంట్ కి కూడా చెప్పినాం రోజు ఎండలో అనేసి ఫాలో అవుతున్నాడు సార్ అది టెన్షన్ ఏముండే తెలుసా మీకు పేషెంట్ కి టెన్షన్ ఏంటంటే చిన్నప్పుడు అమ్మ చనిపోయినరు ముగ్గురు అక్క చెల్లెలు ఈయన చిన్న ఏజ్ లోనే చదువు గిదు అన్ని పక్కకు పెట్టేసి సంపాదన స్టార్ట్ చేసి ఇట్లానే ఉద్యోగాలు చేసుకుంటా అందరు పెళ్లి చేసి వాళ్ళందరూ మంచిగా సెటిల్ అయిపోయారు ఇప్పుడు ఈయన రిలేషన్లు వాళ్లతో మంచిగా లేవు ఎంత బాధ అవుతది ఆ బాధలో మోకాల నొప్పులు గుజ్జు అరిగిపోవడం మళ్ళీ షుగర్ వ్యాధి రావడం ఇవన్నీ వచ్చినాయి ఈ పేషెంట్ కి అట్లా చూడండి స్ట్రెస్ ఎఫెక్ట్ బాడీని ఎన్ని సమస్యలు మళ్ళా ఇంకోటి చెప్తాను ఒకటి చెప్పినాము ఏం చెప్పినాము పుదీనా ఆకులు దాంట్లో ఎంత పుదీనా ఆకులు తీసుకోవాలి తీసుకుంటారు అంతే మెంతి ఆకులు కూడా తీసుకోవాలి రెండు వాటర్ లో బాయిల్ చేయాలి బాయిల్ చేసి దీన్ని గ్రైండ్ చేయాలి గ్రైండ్ చేసి డైలీ తీసుకోవాలి ఓకే దీంతో యాక్టివ్ అవుతుంది బాడీ ఇమ్యూనిటీ పెరుగుతుంది మొక్కలు నొప్పి సమస్య జ్వర తగ్గుతుంది అంటే పూర్తిగా గుజ్జు పెరిగిపోతుంది ఉరుకుతారు హండ్రెడ్ మీటర్ రేస్ అని కాదు జర ఎట్లా అయితే పరేషాన్ బాధ ఉంది అది జ్వర తగ్గుతుంది మళ్ళీ పాటు హోమియోపతి మెడిసిన్స్ ఇచ్చినాం తగ్గింది పేషెంట్ కి మరి విటమిన్ డి గురించి అయితే చెప్పారు సార్ బీ టువెల్ సార్ బీ ట్వెల్వ్ అంటే ఇప్పుడు పది పదిహేను నిమిషాలు అయిపోయింది ఇంకో వీడియో చేద్దాము తప్పకుండా అది కూడా జనాలు చూడవచ్చు తప్పకుండా సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ వాల్యూబుల్ ఇన్ఫర్మేషన్ నమస్తే సో యూఎస్ చూసారు కదా సార్ విటమిన్ డి గురించి చెప్పారు అండ్ చైతన్ రాజ్ దగ్గర హోమియోపతి వైద్యం సేవలు తీసుకుంటే గనక ఒక పర్సన్ ఎగ్జాంపుల్ గా చెప్పి ఏ విధంగా నయం అయిందో కూడా చెప్పారు మనలో చాలా మంది సఫర్ అవుతున్నారు కదండి షుగర్ కానీ బిపి థైరాయిడ్ అలా ఏ సమస్యలున్నా స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది సార్ తో మాట్లాడవచ్చు నమస్తే